హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజైతే మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే అత్తికాయల ఫ్రై అండి. ఇది చేసుకోవడానికి ఓపిక అయితే కావాలి, కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ముందుగా ఇలాగైతే అత్తికాయల్ని చివర్లలోకి తుంచుకోవాలండి. ఇలాగా ఒలుసుకోవాలి. ఇలా వలుసుకున్నాక పాలు అయితే కారుతాయండి. ఈ పాలుని మనం శుభ్రమైన క్లాత్లో అయితే తీసుకొని ఇలా వలుచుకున్నాక ఇట్లాగా బాగా తుడుచుకోవాలి. రుద్దుకొని ఈ పాలంతా పోయేంత వరకు అయితే ఇలాగా తుడుచుకొని అయితే మనం చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగ వలుచుకున్నాక ఇలా పాలు పోయేంత వరకు అయితే మనం రఫ్ చేసుకొని బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న కాయల్ని ఇలాగా రోట్లో వేసి అయితే దంపుకోవాలండి. ఇవి ఎక్కువ ముక్కలు కూడా కానవసరం లేదు. ఒక్కొక్క కాయ వేసుకొని ఇలాగ ఒక కాయ ఒక రెండు మూడు ముక్కలు అయితే సరిపోతుంది. ఇలాగైతే దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక త్రీ ఫోర్ పీసెస్ అయ్యేటట్టు అయితే ఇలాగ దంచుకోవాలి. ఇలాగ మనం శుభ్రం చేసుకున్న కాయలన్నిటిని కూడా దంపుకొని తర్వాత ఇలాగ చాట్లో అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా రుద్దుకొని ఇలాగ చెరుక్కుంటే లోపల ఉండే పొట్టంతా కూడా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగ రఫ్ చేసుకొని మొత్తం అయితే ఇలాగ చెరిగేసుకోవాలండి. ఆ పొట్టంతా వచ్చేంత వరకు. ఇంకా కూడా కొంత పొట్టు అయితే ఉంటుంది, పూర్తిగా అయితే పోదు. తర్వాత ఇలాగ మొత్తం చెరిగేసుకున్నాక వాటర్ వేసుకొని శుభ్రంగా పిసికైతే మొత్తం కడుక్కోవాలి ఫోర్ టైమ్స్. అలాగా కడుక్కున్నాకైతే పోపు అయితే పెడుతున్నానండి. ఇక్కడ ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగా పోపు దినుసులు అన్నీ వేసుకున్నాక పోపు ఫ్రై అయ్యాక ఈ అత్తికాయలు అయితే ముందుగా నేను ఉడకబెట్టి అయితే పెట్టుకున్నాను. ఉడికించుకున్న అత్తికాయలను కూడా వేసుకొని అందులో పసుపు, మనకి ఫ్రైకి సరిపడా తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాకైతే కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేపుకోవాలి, ఎక్కువ వేగనవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ వేగితే సరిపోతుంది. ఇలాగ వేగాక కారం అయితే నేను కారం అయితే యాడ్ చేయడం లేదండి. ఇందులో పచ్చి అంటే ఎండుమిర్చి వేపకుండా వట్టి పచ్చివే అలాగా దంపుకొని అందులో పల్లీలు అలాగే వెల్లుల్లి ఈ మూడు అయితే వేసుకొని మెత్తగా కూడా దంచుకోలేదు, కొంచెం బరకగానే దంచుకున్నాను. ఇలాగైతే పొడి వేసుకున్నాను. ఈ పొడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేసి చూడండి.
పచ్చి ఎండుమిరపకాయలు, అలాగే పల్లీలు, వెల్లుల్లి ఈ మూడు వేసుకున్న పౌడర్ అయితే వేసాను. చూసారు కదా, ఎక్కువ అయితే ఫ్రై అవ్వనవసరం లేదండి, ఇలాగైతే సరిపోతుంది. అత్తికాయల ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ అత్తికాయల ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. Okay friends, bye.